కళ్యాణ్ వాడిని వాడి అవతారాన్ని చూసి, చూస్తే కమెడియన్గా ఉన్నావు, నువ్వు డాక్టర్ ఏమిట్రా అని అంటాడు. ఏ మ్యాన్, డాక్టర్లు కమెడియన్గా ఉండకూడదా అంటాడు జారిపోతున్న జుబ్బాల్ని పైకనుకుంటూ. ఉండొచ్చు కానీ నీతో తీరిగ్గా మాట్లాడడానికి అక్కడ టైం లేదు. నా కొడుకు బతకాలంటే నాతో ఇండియాకి రావాలి, ముందు పద అంటాడు గన్ గురిపెడుతూ. ఏ మ్యాన్, నీ బెదిరింపులు చూసి వస్తాననుకుంటున్నావా? నేను చస్తే నీ పేషెంట్ని కాపాడడం కష్టం, సో నువ్వు నన్ను చంపలేవని నాకు తెలుసు అంటాడు ధీమాగా. నిజమే డాక్టర్, నేను చంపితే తనకి ట్రీట్మెంట్ ఎలా జరుగుతుంది? అందుకే నువ్వు బతకాలి, బతికి ఉండగానే నువ్వు చచ్చేటట్టుగా చేస్తాను. నీ వీక్ పాయింట్ నాకు తెలిసిపోయింది కదా, గనుని గురి పెట్టాల్సిన దగ్గర గురి పెడితే చచ్చినట్టు నువ్వే వస్తావు అంటూ వాడి గుండె దగ్గర నుంచి నిదానంగా గన్ కిందికి దింపి సెంటర్ పాయింట్ దగ్గర గురి పెడతాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందనేది ఫుల్ వీడియోలో చూడండి. స్టోరీ నచ్చినట్టయితే దయచేసి లైక్స్ ఇవ్వండి, కామెంట్ షేర్ చేయండి.